ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. ఈరోజు ఆశ్వయుజ పౌర్ణమి. ఈరోజు అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రము ఏ శ్లోకం చేసినా కూడా ఆ అమ్మవారి యొక్క ఆ సంపూర్ణమైన అనుగ్రహాన్ని మనము వెంటనే పొందుతాము. ఆ స్తోత్రాల్లో అమ్మవారి అనుగ్రహాన్ని వెను వెంటనే ప్రసాదించే అమ్మవారి గురించి తెలియచేసే Soundarya lahari స్తోత్రంలో ఒక శ్లోకం గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య క్రమణమశనాద్య పుతి విధి ప్రణామః సమ్మేషః సుఖమఖిల మాత్మార్పణ దృశ్యా సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల గారు అమ్మవారిని ఇలా ప్రార్థిస్తున్నారు. ఓ దేవి, పలుకులన్నీ కూడా మాతృకా వర్ణములే కదా. నేను తెలిసి తెలియక వాగిన ఆ వాగుడు జపంగా భావించు. నేను గీసిన పిచ్చి గీతలు ముద్దలుగా భావించు. నేను తిరిగేదంతా నీ ప్రదక్షిణగా భావించు తల్లి. నేను తినే ఆహారము హవిస్సుగా భావించు. నేను పడున్నప్పుడు సాష్టాంగ నమస్కారముగా భావించు తల్లి. పసివాని చేష్టలు కన్న తల్లికి అలానే తోచడం సహజం కదా. నేను నీ భక్తుడైన నా మనస్సులో నిన్నే నిలుపుకున్నప్పుడు నేను ఏ పని చేసినా ఆ పని నీ సేవగా భావించు. నీ పూజా విధానము నాకు తెలియకపోయినా నేను చేసేదంతా నీ పూజగా భావించు. కష్టాల్లో పడిపోయి మాయా సంసారంలో పడి తేరుకోలేక లేని సుఖం కోసము నేను చేసే ఏ కర్మలైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ నీ శరణు కోరి చేసిన నీ పిల్లవాని చేష్టలుగానే భావించి నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. నా మనస్సులో నీవే కదా నిలిచావు కనుక ఇదంతా నీ ఆరాధనగా భావించుకో తల్లి అని అమ్మవారిని శరణు వేడుకుంటూ ఈ విధంగా ఈ శ్లోకంలో అమ్మవారిని కోరుకున్నారు.